ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు గల వార ఫలాల్లో సింహరాశి వారికి ఇలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం రాహు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల వారి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల మీరు వారి కోసం చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది అలాగే ఈ వారం చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరీర్లో మీకు అనుకూలమైన ఫలితాలని ఇవ్వడం ద్వారా మీ కృషి మీకు విలువైనగా రుజువు చేస్తుంది వారం ప్రారంభంలో ప్రయాణాలకి అనుకూలంగా ఉంటుంది ఈ వారం రియల్ ఎస్టేట్ కి సంబంధించిన విషయాలు పరిష్కారం అవుతాయి మీరు కొత్త ఆస్తిని కొనాలని ప్లాన్ చేసుకోవచ్చు మీ శరీరంలో మీరు చురుగ్గా ఉంటారు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు అర్హత ఉన్న వారికి వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి మీకు అధికారుల నుండి మద్దతు లభిస్తుంది కుటుంబ వ్యాపారంలో మీ ఆదాయం పెరుగుతుంది వారం మధ్యలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేసుకోవచ్చు మీరు మతపరమైన కార్యకలాపాల్లో ముఖ్యంగా చురుగ్గా ఉంటారు కార్యాలయంలో మీ గౌరవం పెరుగుతుంది అలాగే మీ పిల్లల విషయంలో కుటుంబంలో విభేదాలు ఉండవచ్చు షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి నోటిలో పూతల సమస్య ఉండవచ్చు అధిక రక్తపోటు ఉన్న రోగులు వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి ప్రజలు మీ వెనుక గాసిప్ చేయవచ్చు దీని కారణంగా మీరు కొంచెం గలత చెందవచ్చు మీరు అధికారులతో వాదించకుండా ఉండాలి వారాంతంలో వ్యక్తిగత సంబంధాల గురించి సున్నితంగా ఉండండి ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఆదిత్య హృదయం అనే ప్రాచీన వచనాన్ని ప్రతిరోజు రోజు జపించండి అలాగే సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి రెండు నాలుగు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనాలు సుఖినోభవంతో